Hi friends, upma prepare చేసుకుందామండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకుందామండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత వేడెక్కిన తర్వాత ఉప్మాను ఒక వేసుకొని వేయించి తీసుకోవాలండి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేయకూడదు, లైట్గా వేయించి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే బాండీలో మరలా ఆయిల్ నెయ్యి వేసుకుని పల్లీలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకుని వేయించుకోవాలండి. జీడిపప్పు వేసుకుందాము. జీడిపప్పు తొందరగా వేగిపోతుందని నేనైతే చివర్లో అయితే వేసానండి. అన్నీ వేగిపోయిన తర్వాత కరివేపాకు, క్యారెట్, పచ్చిమిర్చి వేసుకుందామండి. ఆనియన్స్ వేసేసుకుందాము. రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందామండి, తొందరగా వేగిపోతాయి. ఉప్మా ఈ విధంగా చేసుకు తింటే పిల్లలందరూ ఇష్టంగా తింటారండి. ఉప్మా నచ్చని వాళ్ళు ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా బాగా తింటారండి. అందరికీ చాలా బాగా నచ్చుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారు కదండి, అంతా వేగిపోయింది. ఇప్పుడు టమాటాలు వేసుకుందామండి. టమాటా తొందరగానే మగ్గిపోతుంది. చూసారు కదండి, అంతా మగ్గిపోయింది. ఇంకా వాటర్ వేసేసుకుందామండి. నేను ఈ కప్పుతో నూక తీసుకున్నానండి. 1 కప్ నూక తీసుకుని మళ్ళీ 2 కప్స్ వాటర్ వేసానండి. మీరు ఇంకా పలుచగా కావాలంటే 1 కప్ నూకకి 3 కప్పులు వాటర్ వేసుకోండి. వాటర్ అయితే మరిగిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్న నూక వేసేసుకొని పైన నెయ్యి వేసుకుందామండి, చాలా బాగుంటుంది. వేయించిన జీడిపప్పు వేసుకుందాము. కొంచెం చల్లారిన తర్వాత లెమన్ యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన ఉప్మా చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నాము. బౌల్లోకి తీసేసుకుందామండి. ఈ ఉప్మాలోకి అయితే చట్నీ అవసరం లేదండి, చాలా బాగుంది. కానీ చట్నీ వేసుకోవాలి, కొద్దిమంది అయితే ఉప్మాలోకి చట్నీ వేసుకుంటారు కదండి, అందుకని మరలా చట్నీ వేసి కూడా వీడియో క్లిప్ అయితే చూపిస్తున్నాను. పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుందండి ఉప్మాలోకి. బౌల్లోకి తీసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకుని ఒక పక్క చట్నీ వేసేసుకుందామండి. ఆ తర్వాత లెమన్ యాడ్ చేసేసుకుందాము. చూసారు కదండి, ఎంతో టేస్ట్ అయిన ఉప్మా ఎంత సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నామో. ఉప్మా నచ్చిన వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.